శుభమస్తు. శ్రీరామ జయం. వినాయకుడిని పంపించే రోజు నెమ్మదిగా నెమ్మదిగా దగ్గరకు వస్తోంది. చవితి నాడు స్థాపించిన మనం మన ఇంటి ఆచారాలకు అనుకూలంగా 1వ రోజు, 3వ రోజు, 5వ రోజు, 7వ రోజు ఇలా నిమజ్జనం చేస్తూ వస్తున్నాం. గ్రామాలలో వీధి కూడళ్లలో వినాయక మంటపాలను ఏర్పాటు చేసేటటువంటి మంటప నిర్వాహకులందరికీ ఈ సంవత్సరం ఒక పెద్ద ధర్మ సందేహం. 7వ తేదీన గ్రహణం రాబోతోంది. నిజంగా వినాయకుడిని అనంత పద్మనాభ చతుర్దశి నాడే నిమజ్జనం చెయ్యాలా? ఇలా వ్రత గ్రంథంలో ఉందా? ఏ వ్రత గ్రంథంలో కూడా ఇలా చెప్పబడలేదు. ఇది మనం ఏర్పాటు చేసుకున్న ఈ 135 సంవత్సరాలుగా వచ్చిన ఆచారం మాత్రమే. అలాగే శాస్త్రం ప్రకారంగా నిమజ్జనం ఒకటే రోజు, 1వ రోజు మాత్రమే. అనంతరం బేసి సరి అనే సంఖ్యలను చూసుకొని చతుర్థి నాడు పూజించిన కారణం చేత చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి. 9వ రోజు, ఈరోజు ద్వాదశి తిథి, నిమజ్జనం చెయ్యాలి. ఇలాంటి సంకల్పంతో నిమజ్జనాన్ని ఏర్పాటు చేసినట్లయితే శాస్త్రబద్ధంగా వినాయకుడికి సంబంధించి ఏ అపచారము చేయకుండా విహిత పద్ధతిలో పూజ అర్చన క్రమాన్ని పాటించిన వారం అవుతాం. 9వ సంఖ్య పూర్ణ సంఖ్య, నవసంఖ్య హరేర్భాగం అని కూడా జ్యోతిష శాస్త్రం నవకానికి చాలా ప్రత్యేకతను ఆపాదించింది. నక్షత్రాలన్నీ కూడా 9 చేత భాగింపబడుతూ ఉండగా నక్షత్రానికి సంబంధించిన 4 పాదాలు కూడా మళ్ళీ 9 నవకంతో 9 గ్రహాల పూర్వకంగా వియన్మండలంలో కోటాను కోట్ల గ్రహాలు, నక్షత్రాలు, ఉల్కలు ఉండగా ఒక నక్షత్రం, ఒక ఉపగ్రహం, 2 ఛాయాగ్రహాలు కనిపించనివి, 5 గ్రహాలు, వీటిని మాత్రమే స్వీకరించిన శాస్త్రం నవగ్రహాలు అన్న పేరిట ఒక ప్రత్యేకమైన శాస్త్రాన్ని మనకు అందించింది. రాహుకేతువులు కనిపించనివి, ఆ దోషాలు తొలగించాలి, గణపతిని పూజించాలి. ఉద్యోగాన్ని అందించే గ్రహం రవి, కానీ గణపతిని పూజిస్తే అధికారి ప్రసన్నుడవుతాడు. విద్య, వివేకం, ప్రేమ, ఆప్యాయత, అభిమానం చంద్రగ్రహానికి సంబంధించిన అంశాలు. పాలు, అటుకులు, చప్పటి పదార్థాలు చంద్రునికి సంబంధించినవి. చంద్రుడి అనుకూలత లేని కారణం చేతనే వినాయకుడు అలా నవ్వాడు, పొట్ట పగిలింది, తల్లి కారణంగా పునరుజ్జీవితుడయ్యారు. ఈ కథలన్నింటిలో భూమికి సంబంధించిన ఒకానొక పెద్ద కదలిక, కుదుపు వచ్చిన నేపథ్యంలో అందరినీ కూర్చోవాలి అని చెప్పారు కనుక బయటికి వెళ్ళి చంద్రుని చూడవద్దు అంటూ నీలాపనిందలు వస్తాయి అని కథలు చెప్పి కూర్చుండబెట్టింది పురాతన పౌరాణిక ప్రపంచం.
కూర్చుంటే బుద్ధి పనిచేస్తుంది. చంద్రుని అనుకూలత కావాలి, చప్పడి పదార్థాలు స్వీకరించాలి. అలాగే కనిపించని ఆ రాహుకేతువుల కారకంగా వచ్చే గ్రహ దోషాలు, కాలసర్ప దోషాలు, కుజానుగ్రహం లేదు, కుజదోషం ఉంది, బుధ అనుకూలత లేదు, మాట సరిగా స్ఫురించడం లేదు, గురువు అనుకూలత లేదు, జ్ఞాపకశక్తి అసలు పనిచేయడం లేదు, తీపి రుచి తినాలి. సమస్త లక్షణాలకు బుధుడికి సంబంధించిన ఆకుపచ్చ వర్ణము, గురువుకి సంబంధించిన తీపి రుచి, కుజుడికి సంబంధించిన రక్తవర్ణంలో ఉండే నేత్రములు, పట్టు వస్త్రములు, సమస్త వర్ణములు గ్రహాలకు సంబంధించిన ఈ వినాయకుడు గ్రహదోషాలను తొలగించేవాడు కనుక జాతక చక్రంలో గ్రహదోషాలున్నవి అనుకునే వారంతా 9వ రోజున వినాయకుడిని నిమజ్జనం పేరిట తల్లికి అప్పగించినట్లయితే శాస్త్ర ప్రమాణపూర్వకంగా వినాయక నిమజ్జనాన్ని ఆచరించిన వాళ్ళం అవుతాం. కనుక ఈ వినాయక సంబంధంగా నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. ఇది మొదటి మంత్రం. గణపతి అథర్వ శీర్షంలో 10 మంత్రాలుంటాయి. ఈ మంత్రాలన్నింటినీ కూడా వింటూ వినాయకుడిని నిమజ్జనం చేసే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. నవగ్రహ దోషాలను తొలగించుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం. ఓం గ్లౌం గం గణపతయే నమః.